Hello hi friends, welcome to our channel. నేను మీ కేఎంఆర్. సో ఫ్రెండ్స్, ఇవాళ అయితే మీకు ఒక మంచి ఈస్ట్ ఫేసింగ్ ప్లాట్ అయితే చూపిద్దామని అయితే లైవ్లోకి అయితే వచ్చేసాను. సో ఫ్రెండ్స్, ఎవరైతే ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోలేదో వెంటనే మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇవాళ మనకు ఒక నూట డెబ్బై ఆరు గజాల plot multi speciality hospital back side అయితే చాలా అంటే చాలా దగ్గరగా అయితే మనం చూద్దామైతే వచ్చేసాము. సో ఇక్కడి నుంచి చూసుకుంటే మనకు బెంగళూరు హైవే జస్ట్ మనకు ఒక హాఫ్ కిలోమీటర్ కూడా ఉండదు ఫ్రెండ్స్. మీరు ఆడ అబ్జర్వ్ చేయొచ్చు వెహికల్స్ వెళ్ళేది. యాక్చువల్గా మన వెంచర్ అయితే హైవేకి సెకండ్ ఫేజ్ వెంచర్ అవుతుంది. హైవే ఫేసింగ్తో ఒక వెంచర్ ఉంటుంది, దాని బ్యాక్ సైడే హైవే మీద నుంచి రోడ్డు కనెక్ట్ అయితే మనకి ఇంకొక వెంచర్ అయితే ఉంటుంది. ఇందులో అన్నీ కూడా ముప్పై ఫీట్ల రోడ్లు అయితే ఇవ్వడం జరిగింది. ఇక్కడ నుంచి మనం జస్ట్ ఒక రెండు కిలోమీటర్లు వెళ్తే పోలేపల్లి సెజ్జు, అందులో ఒక ముప్పై నలభై కంపెనీలు, యూనివర్సిటీ ఉంటాయి. ఇలా వెళ్తే మనకు జస్ట్ జడ్చర్ల బస్ స్టాండ్ వచ్చేసి మనకు జస్ట్ ఒక one one and half kilometre ఉంటుంది. ఇది అరవింద వాళ్ళది మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ అనమాట. నాలుగు ఎకరాల్లో అడ్వాన్స్డ్ ఎక్విప్మెంట్ తోటి ఇది రాబోతుంది ఇది. సో పెద్ద పెద్ద హాస్పిటల్స్తో ఈక్వల్గా ఇది చాలా మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ ఇది. ఇక్కడ నుంచి చూసుకుంటే మనము షాద్నగర్ వచ్చేసి జస్ట్ ఇరవై కిలోమీటర్లో రీచ్ అయిపోవచ్చు. అలానే శంషాబాద్ ఎయిర్పోర్ట్కి అయితే నలభై ఐదు నిమిషాల్లో అయితే వెళ్ళిపోవచ్చు. ఇక్కడ మీరు ఏదైతే రోడ్డు చూస్తున్నారో ఇది మొత్తం కూడా ముప్పై ఫీట్ల రోడ్ అనమాట. ఇలా వెళ్తే మనకు ఆ పక్కన హౌసెస్ కూడా మీరు అబ్జర్వ్ చేయొచ్చు, పక్కల రెంట్కి కూడా ఉంటున్నారు. సో ఇల్లు కట్టుకునే ప్లాట్ అనమాట. ఇలా వెళ్తే జస్ట్ ఒక హాఫ్ కిలోమీటర్ డిస్టెన్స్లో హైవే తగులుతుంది. సో ఇక్కడ మనం మీరు అబ్జర్వ్ చేయండి, ఇక్కడ ప్లాట్ స్టోన్స్ క్లియర్గా ఇక్కడ ఏదైతే మనకు ఒక స్టోన్ కనబడుతుందో ఈ స్టోన్ దగ్గర నుంచి ఇక్కడ ఒక స్టోన్ ఉంది చూడండి. ఇట్లా రోడ్డు ఫేసింగ్ వచ్చేసి మనకు ఇరవై ఎనిమిది పాయింట్ నైన్ ఉంటుంది, అంటే అప్రాక్సిమేట్గా ట్వంటీ నైన్ ఉంటుంది. పొడవు వచ్చేసి మనకు వచ్చేసి యాభై ఐదు ఉంటుంది. ఓవరాల్గా చూసుకుంటే నూట డెబ్బై ఏడు గజాల ఈస్ట్ ఫేసింగ్ ప్లాట్ అనమాట. ఇల్లు కట్టుకునే విధంగా ఉంది. ఇన్వెస్ట్మెంట్కైనా కూడా సూపర్గా ఉంటుంది ఫ్రెండ్స్. ఫుల్ డీటెయిల్స్ కోసం అయితే మన ఛానల్ని అయితే కాంటాక్ట్ అవ్వండి. Thank you friends.